చక్కటి విషయాలు మనతో పంచుకున్న దైవజనులకి ప్రేమ వందనాలు. ఈ సమయంలో మోహన్ అన్న చిన్న ప్రార్థన చేస్తారు. వచ్చి సంఘానికి ఒక ఆదరణ కలిగేటట్లుగా చిన్న ప్రార్థన. దైవజనులు దేవుని చేతులు వాడబడుతున్న వారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మీ ఉన్నతమైన శ్రేష్టమైన ఘనమైన నామానికి వేవేలాది వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మరి నా తండ్రి, మీ దాసులు దైవజనులు నా తండ్రి మీ పిలుపునందుకొని మరి నాయన మీ యొక్క సన్నిధానానికి చేరి ఉన్నారని అయా మేము నమ్మి విశ్వసిస్తూ ఉన్నాం. మరి నా తండ్రి, ప్రభువునందు నిద్రించు మృతులు ధన్యులని మీరు సెలవిస్తూ ఉన్నారు. నరులారా తిరిగి రండని నా తండ్రి ఆయా మరలా మీరు నాయన మీ వద్దకు పిలుచుకొనుచున్నారు. మరి మీ దాసులు నా తండ్రి ఈ భూమి మీద నాయన తన సేవా కార్యక్రమాలంతటిలో కూడా ఎంతగానో ప్రయాసపడి అయా నా తండ్రి తన నాయన పరుగును నా తండ్రి అయా కడముట్టించుకొని తన విశ్వాసమును నా తండ్రి మరి కాపాడుకొని అయా మీ యొక్క చిత్తంలో నా తండ్రి అనేక మందిని నాయన మీ యొక్క సన్నిధానానికి నడిపించి మీ యొక్క రాజ్యానికి నాయన సిద్ధపరిచినటువంటి దైవజనులను మరి మీరు పిలుచుకొని ఉన్నారు. అందును బట్టి మీకు స్తోత్రం వేస్తూ ఉన్నాం. మరి వదిలేన్నటువంటి కుటుంబాన్ని మరి నా తండ్రి మీరు ఆదరించండి, సంఘమును నాయన మీరు ఆదరించమని మరి ముందున్నటువంటి కార్యక్రమం అంతటిని అయా నా తండ్రి మీ చేతులకు అప్పచెపుతూ మరి రేపు జరగబోతున్నటువంటి నా తండ్రి ఆ యొక్క బరెల కార్యక్రమం అంతటిలో మీ యొక్క సన్నిధి తోడించండి. రక్త సంబంధికులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులందరినీ నాయన మీరు సమకూర్చి మీ నామకు మహిమకరంగాను వచ్చిన వారందరికీ దీవెనకరంగాను జరుగులాగా మీరు సహాయము చేయమని యేసు క్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
Thank you అన్న. సమయంలో జానయ్య గారు కూడా వచ్చి దైవవాక్య అనుభవాలలో కొన్ని మాటలు తెలియచేస్తారు. అనిల్ పాస్టర్ గారు వాళ్ళ నాన్న కొరకు వచ్చారని నేను అనుకోను. ఎవరు చనిపోయినా తెలిస్తే, ఎవరు చనిపోయినా తెలిసారంటే వెళ్ళి పలకరించి వారిని ఆదరించి వారి కొరకు ప్రార్థన చేస్తారు. నేను ఆ విషయాలు ఎరిగి ఉన్నాను. ఇట్లా ఇక్కడికి వచ్చి అన్న సమయాన్ని సద్వినియోగపరుచుకుంటారు.
దేవునికి స్తోత్రం. Praise lord, hallelujah. మరి చక్కటి సమయానికి, ఈ సమయ సందర్భానికి, ఈ అవకాశాన్ని ఇచ్చిన దేవునికి ప్రేమతో నన్ను ఆహ్వానించి మీ మధ్యన మరి కొన్ని మాటలు పంచుకోవడానికి ఆహ్వానించినటువంటి అనిల్ అన్న గారికి, అదే రీతిగా మరి హోసన్నా మినిస్ట్రీస్లో దేవుని కొరకు నడుము కట్టుకొని, మనసు కట్టుకొని దేవుని సేవలో యుద్ధ వీరుల్లాగా పోరాడుతూ ఉన్నటువంటి, దేవుని సేవలలో ఉన్నటువంటి మరి దేవుని సేవకులు, సిస్టర్స్ అయితేనేమి, బ్రదర్స్ అయితేనేమి, ఎల్డర్స్ అయితేనేమి, ఆయా దేవుని సేవలో ఉన్నటువంటి సేవకులందరికీ, మమ్రే ప్రసాద్ అన్న గారికి, అందన మేసన్న గారికి, అదే రీతిగా చేరవచ్చిన ప్రియులందరికీ, సిస్టర్స్ కూడా నా హృదయపూర్వక వందనాలు. మరి pastor Janaiah Manyam, Horeb group of ministries, Devanagar, Nandyal, Nandyal జిల్లా కేంద్రం. అదే రీతిగా జాతి కోసం, జనుల కోసం, దేశ సౌభాగ్యం కోసమని క్రిస్టియన్ జేఏసీ వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి. నిన్న జనవరి పదకొండవ తారీఖు సరిగ్గా నేను రక్షణ పొంది ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. మా ఆత్మీయ తండ్రి దైవజనులు ఏసన్న గారు ఈ నంద్యాల పట్టణానికి వచ్చిన సందర్భంలో, ఇదే మన ఫుట్బాల్ గ్రౌండ్ అంటారు కదా, కర్నూలు గ్రౌండ్, అక్కడ జనవరి తొమ్మిది, పది, పదకొండు తారీఖులలో మీటింగ్ జరుగుతూ ఉన్నప్పుడు ఏసన్న గారు చెప్పారు, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నానని ఆయన వాగ్దానం ఇచ్చారు. కాబట్టి మీ జీవితంలో కూడా దేవుడు చేస్తారన్నప్పుడు ఇక్కడనే మందిరం ఉండే, అప్పుడు రాజారావు పాస్టర్ గారు అనుకుంటాను, ఆ సందర్భంలో బాప్తీసం తొట్టిలో లైన్లో నిలబడి ఆ బాప్తీసం తీసుకుందాం అనుకున్నప్పుడు ఏసన్న గారు ఆ రోజు జాన్ వెస్లీ గారు వాక్యం చెప్పారు. తర్వాత ఏసన్న గారు మరి బాప్తీసం ఇస్తున్నప్పుడు నేను లైన్లో నిలబడి బయటకు వచ్చేసాను. వస్తే ఎందుకంటే బట్టలు తెచ్చుకోలేదంటే, అప్పుడు ఏసన్న గారు నిలబడి ఎవరన్నా బట్టలు లేదనుకుంటారేమో, మీరు లేకున్నా పర్వాలేదు, నేను గుడారాల పండుగ తీసుకుందాం అనుకున్నాను. తర్వాత మళ్ళీ ఆయన చెప్పినాక లైన్లో నిలబడడం జరిగింది. ఆ రోజు బాప్తీసం తీసుకోవడం జరిగింది. ఈ రోజున మీ మధ్యన పాస్టర్ జానయ్య మన్యంగా నిలబడినామంటే ఆత్మీయ తండ్రి దైవజనులు ఏసన్న గారు. మరి అదే రీతిగా మరి ఏసన్న గారు ప్రతి నెల పదిహేడవ తారీఖు నెల్లూరు జిల్లా కేంద్రానికి వారు వచ్చేవారు. అక్కడ మరి పాస్టర్ మరి జయకుమార్ అన్న గారు ఉండేవారు. నేను నెల్లూరులో చదువుతున్న రోజుల్లో వారు అక్కడ పదిహేడో తారీఖు వస్తూ ఉన్నటువంటి వారు. మరి అటువంటి దైవజనులు వారి ద్వారా పాస్టర్ అనిల్ అన్న గారు ఇంతవరకే చెప్పారు కదా, ఒక్కగానొక కుమారుణ్ణి దేవుని సేవ కొరకు తల్లిదండ్రులు ఎలాగా సమర్పించారు అని. హోసన్న మినిస్ట్రీస్లో దైవజనులు యేసన్న గారు నేర్పించిన సేవా పరిచర్య ఇది కాదు నిజమైనటువంటి మనకు భౌతికమైన జీవితం, ఒక జీవితం ఉంది అన్నటువంటి ఆ దైవ వైరాగ్యముతో మరి అనిల్ అన్న గారిని వారు సమర్పించడం. అంత మాత్రమే కాకుండా అనిల్ అన్న గారు చెప్పినట్టుగా తండ్రి గారు డానియల్ గారు వారి సంపాదన అంతటిలో కూడా ఎనభై రూపాయలు దేవుని సేవకు ఖర్చు పెడుతూ వచ్చారు అంటే, మరి తండ్రి ప్రేమతో భోజనం తీసుకొని వచ్చినా కానీ నేను దాన్ని చూడడానికి నాలుగవ రోజు అవుతుంది అంటే, దేవుని సేవకులు కూడా నేను చెప్పేది అదే. ఎందుకంటే మనకు దేవుని సేవలో దేవుడు అప్పగించిన పని, బైబిల్లో మనం ఒక మాట చూస్తాం, యోహాను సువార్త ఒకటి ఆరులో, దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుష్యుడుండెను, అతని పేరు యోహాన్. మరి దేవుని యొద్ద నుండి పంపబడిన మనుషులు ఈ భూలోకములో ఉన్నారు. ఈ హోసన్నా మినిస్ట్రీస్ నంద్యాల జిల్లా కేంద్రములో ఇది దేవుని ప్రజల కొరకే, దేవుని ప్రజల నిమిత్తం ఏర్పరచబడిన మందిరం ఇది. దేవునికి స్తోత్రం. భక్త సింగ్ గారు ఇలా వెళుతూ ఉన్నప్పుడు లలితమ్మ గారు అడిగారంట, ప్రార్థన చేయండి అంటే ఆయన ఒకటే మాట చెప్పారంట, ఇది దేవుని మందిరమే కాక వేరొకటి కాదని వెళ్ళిపోయాడంట ఆయన బేతెల్ చర్చికి పోతూ. కానీ చాలా రకాలుగా మరి దీని విషయంలో వారు కన్స్ట్రక్షన్ చేయాలనుకున్నారు. కానీ ప్రియమైన వారులారా, దైవజనుడైన యేసన్న గారు ఏ విధంగా అయితే దేవుని సేవా పరిచర్యలో ఆశీర్వాదకర పాత్రగా ఉన్నారో, అనిల్ అన్న గారు కూడా నంద్యాల జిల్లా కేంద్రములో అనేకులకు ఆశీర్వాదకరమైన పాత్రగా దేవుని సేవలో వారికి అప్పగించబడిన పరిచర్యలు ముందుకెళ్తూ ఉన్నారు. ఇదివరకే చెప్పారు కదా, రేపు అబ్రహాం అన్న గారు వస్తున్నారు, రేపు ఒక మ్యారేజ్ ఉంది, భూస్థాపన ఉంది. అంటే దేవుని సేవకు ఎంత ప్రయారిటీ ఇస్తారో అన్నటువంటిది మనకు కనబడుతుంది. ప్రియ తండ్రి గారు తన సొంత ఇంటికి వెళ్ళారు. మనం ఒక రోజున కలుసుకుంటాం, మనం కలిసి చేరుతాం. మొన్న ఈ మధ్యకాలంలోనే IT Christmas CM గారి పక్కన కూర్చోవడానికి ఒక అవకాశం దొరికినప్పుడు అక్కడ చాలామంది పాస్టర్లు ఉన్నారు. వెస్లీ గారు వచ్చారు, జాన్ వెస్లీ గారు వస్తే అందరూ వచ్చి ఆయనతో ఫోటోలు తిరుగుతుంటే నేను ఫోటోలు దిగుతుంటే నేను అన్నాను, చూడండి ఇంతమంది ఉన్నారు, హోసన్ అంటే అదే బ్రాండు, మరి మీతో అందరు ఫోటోలు దిగడానికి ఇక్కడ వస్తున్నారంటే దేవునికి స్తోత్రం బ్రదర్ అన్నాడు. అంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఎందుకు ఇలాంటి అవకాశం అంటే దేవుని సేవలో యోహాన్ గారి లాగా మండుచున్నటువంటి ప్రజ్వరిల్లుచున్నటువంటి దీపం. మా మా ఆత్మీయ గురువు పీజే పంచరత్నం సార్ గారు ఉన్నారు, తొంభై ఏడేళ్ళు ఆయన అంటూ ఉంటాడు, మరి యోహాన్ గారిని చెరసాలలో వేసినాక ఏ రోజుకు నిద్ర పట్టినప్పుడు చెరసాల దగ్గరికి వెళ్ళి యోహాన్ చెప్పే సువార్త వినేవాడంట. అలాగనే ఈ రోజున చాలామంది సేవ నేర్చుకున్నారు అంటే హోసన్న మినిస్ట్రీస్ ద్వారానే. ఆ రోజుల్లో తొంభైలో యేసన్న గారు ఇక్కడికి వస్తే చిన్న యాంప్లిఫైరు, మరి ఏ కొంట ఇక్కడ తెలుదు, తర్వాత ఎలాగ మీ మీటింగ్ పెట్టాలో తెలుదు. ఎంఎస్టి వేదన బాబు అన్న గారు పిలిపించినప్పుడు మరి పాట ఎలా చేయాలి, స్తుతి ఎలా చేయాలి. ఈ రోజున హల్లెలూయా అనే పదం ఓన్లీ ఐపీసీకే కాదు అందరికీ అన్నది సార్వత్రికం చేసింది దైవజనుడైన యేసన్న గారు. అలాంటి సేవలో మరి అనిల్ అన్న లాంటి వాళ్ళు ఎంతో మందిని, వేల మందిని, నేను ఎప్పుడు అంటూ ఉంటాను, నార్త్ ఇండియాలో పుట్టిన భక్త సింగ్ గారిని మన మధ్యకు పంపించాడు. మన తెలుగు ప్రజల కోసమే దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుషుడు యేసన్న గారు. అయితే ఆ యేసన్న గారి సేవ ఇంత విస్తరించడానికి అనిలన్న లాంటి సైనికులు ఎంతో మంది ఉన్నారు.
దేవారాత్రములు సేవ తప్ప వేరొకటి మాకు లేదు అనుకున్నటువంటి వారు. ఈ రో ఈ రోజున ఎన్నో అటాచ్మెంట్లలో మరి మనుషులందరూ చిక్కబడి ఈ అరవై ఏళ్ళ, డెబ్బై ఏళ్ళ, ఎనభై ఏళ్ళ జీవితానికి మాత్రమే ఉన్నారు. నిన్నటి దినమున ఎస్పీ హై స్కూల్ మరి హెచ్ఎం గారు పీజే లారెన్స్ సార్ గారు బాప్తిసం అడిగితే తొంభై ఒకటేళ్ళు బాప్తిసం ఇచ్చాను. నేను అన్నాను, మా ఆత్మీయ తండ్రి యేసన్న గారి ద్వారా నేను నిన్న బాప్తిసం పొందిన రోజు సార్, ఈరోజు మీకు బాప్తిసం ఇవ్వడానికి అవకాశం దొరికిందని. మరి చేరవచ్చిన మీరందరూ కూడాను చక్కటి ఉపదేశంలో, సంఘ సహవాసములో మరి వెళుతూ ఉన్నారు. దేవుని సేవ పరిచర్యలో వెళుతూ ఉన్నారు. దేవుని సేవలో అనిలన్న గారిని ఇంకా ఈ పట్టణానికి, ప్రాంతానికి, జిల్లాకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, తెలుగు ప్రజలకు ఆశీర్వాదకరంగా దేవుడు నడిపించాలని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. చాలామంది సేవను మర్చిపోతూ ఉంటారు, కానీ మనకి నడిపించినటువంటి వారు, నేను ఇక్కడికి వచ్చినాక అదే గుర్తు చేసుకుంటూ ఉన్నాను. మరి చిన్న మందిరముగా కరుణామయ స్కూల్లో పంచరత్నం సార్ ఇంటనక మరి ఏర్పాటైనటువంటి ఈ పరిచయ డ్రమ్ము కొట్టి చిన్న లూనా మాత్రమే అండి. ఈరోజు ఇదే నంద్యాల జిల్లా కేంద్రములో అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడింది. హోసన్నా మినిస్ట్రీలో ఉన్న సేవకులు సేవ తప్ప మిగతా విషయాలు రెండో ప్రయారిటీగా భావిస్తారు. అందుకోసమే ఈ రోజున దేవుని సేవలో అంత విస్తారంగా దేవుడు సేవకులందరినీ కూడా వాడుకుంటున్నారు. మనమందరము ఉండబోయే ఒకే ఒక స్థలం ఉంది, అది పరలోకం. మనమందరం కూడా సిద్ధపడదామని కోరుతూ నేను ముగిస్తున్నాను. అదే రీతిగా నాకు ముఖ్యమంత్రి గారితో కలవడానికి కొడాలి విజయ్ గారు చెప్పారు, మీరు రండి నేను ముఖ్యమంత్రి గారిని కల్పిస్తానంటే మా సతీమణికి బాగలేదు. అందరూ అంటున్నారు మీ భార్యకు బాగలేదు, ఆమె నడవలేకుండా ఉంది, అలా ఉంది అంటే నేను చెప్పాను, మనం వెళ్తున్నది దేవుని ప్రజల కోసం వెళ్తున్నాం. మనం మాట్లాడితే అక్కడ సేవకులకు మేలు జరిగే అవకాశం ఉంటుంది అని వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళి ముఖ్యమంత్రి గారితో ఒక పది నిమిషాలు మాట్లాడే అవకాశం వస్తే క్రైస్తవుల పక్షాన ఇప్పుడు జరుగుతున్న పొజిషన్లన్నీ కూడా ఆ పది నిమిషాల్లో మాట్లాడే అవకాశాన్ని దేవుడు కలిగించారు. కాబట్టి మనమంతా కూడా దేవుని సేవలో ఉన్నాం. అనిలన్న గారు కూడా నిభ్రమైన హృదయంతో వారు చెప్తూ ఉంటే నాకు అదే అనిపిస్తూ ఉంది. దేవుని సేవలో చూడండి, గుడారాల పండగకు వచ్చినా కానీ నాలుగు రోజులు అవుతుంది నా తల్లిదండ్రులను కలుసుకోవడానికి అని చెప్తూ ఉన్నారు. మరి సేవకులైన మనం కూడా ఇలాంటి పెద్దల ద్వారా కొన్ని మాటలు నేర్చుకొని చక్కగా ఆత్మీయంగా వెళ్ళాలని. ఎప్పుడు గుడారాల పండగకు పోతే ఎక్కడో దూరం కూర్చొని ఆనందపడుతుంటే, ఒక రోజున హుబ్లీలో నేను మరి ఆనంద్ జయకుమార్ అన్న గారు, మరి హెచ్ జంక్షన్ మన దేవదాస్ గారు అందరు కూర్చుంటే, ఒకరోజు సెయింట్ జాన్స్లో పెడితే ఆ హనుమాన్ జంక్షన్ పాస్టర్ గారు ముందే వచ్చారు. వచ్చి ఎవరో నంద్యాల నుంచి జానయ్య వచ్చాడంటే వచ్చానండి, మీరేనంటే అవునంటే మీ వాక్యం విని వచ్చానంటే ఆయన చెప్తూ ఉన్నాడు, బ్రదర్ మీరు ఎందుకు టీవీకి రాకూడదు అంటే, అప్పుడు నేను అన్నాను నాకు అంత డబ్బు లేదంటే, నా కాడ కూడా డబ్బు లేదు నాయన, నువ్వు రా అన్నాడు. ఆయనను బట్టి టీవీ పరిచర్యకు వచ్చాను. ఒకరోజు వీధిలో మీటింగ్ పెట్టి మా ఇంటి దగ్గర పెడితే ఆనంద్ జయకుమార్ అని అన్నాడు, ఈడ కాదు బ్రదర్, నువ్వు బిర్యానీ పెట్టకపోయినా పర్వాలేదు గ్రౌండ్లో పెట్టండి అన్నాడు. గ్రౌండ్లో పెట్టడానికి అంత డబ్బులు లేవంటే నువ్వు మీటింగ్ పెట్టు, ఏసన్న గారు మాకు సేవలో నేర్పించేది సేవలో ఉన్న మెలకువలని. అనిలన్న గారు కూడా మరి నంద్యాల పట్టణంలో ఎంతోమంది సేవకులకు ప్రయోజనకరమైన పాత్రగా వారు మార్చబడ్డారు. దేవునికి స్తోత్రం. ఈ రోజున హోసన్న మినిస్ట్రీ సేవకులకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉందంటే మరి దేవుడు మరి దైవజనులైన యేసన్న గారికి ఇచ్చినటువంటి ఉపదేశాన్ని పరిశుద్ధులకు ఒక్కమారి అప్పగించిన పరిచర్యను మరి వీరందరూ కొనసాగిస్తున్నారు. వారందరి కొరకు కూడా ప్రార్థన చేయాలని కోరుతున్నాను. అన్నగారు చెప్పారు ఎవరు చనిపోయినా వస్తారని. చిటికెల సలోమి గారు చని సలోమి గారు చనిపోయినప్పుడు కూడా నేను వచ్చాను. వెంటనే అన్నగారు పిలిచి మరి మాట్లాడడానికి ప్రార్థన చేయడానికి అవకాశం ఇచ్చారు. మనమందరం కూడా ప్రార్థించాలని కోరుతూ మా ఆత్మీయ తండ్రి యేసన్న గారు ఒక చిన్న పల్లవి పాడతానని ప్రభుపేట మని చేస్తూ ఉన్నాను. మరి అందరూ కూడాను ఏకీభవించమని కోరుతున్నాను. యేసయ్యా నా ప్రియా, ఎప్పుడో నీరాకడ సమయం, ఎప్పుడో నీరాకడ సమయం, యేసయ్యా నా ప్రియా, ఎప్పుడో నీరాకడ సమయం, ఎప్పుడో నీరాకడ సమయం, ఎప్పుడో నీరాకడ సమయం, ఎప్పుడో నీరాకడ సమయం, యేసయ్యా నా ప్రియా. దురవస్థలలో ఒంటరినై భూమికి ధూళిగా మారినను, దురవస్థలలో ఒంటరినై భూమికి ధూళిగా మారినను, దూరాన నీ ముఖ దర్శనము, దూరాన నీ ముఖ దర్శనము, ధృవతారగా నాలో వెలిగెనే, ధృవతారగా నాలో వెలిగెనే యేసయ్యా ప్రియా ప్రియుడా నిన్ను చూడాలని, ప్రియ నీ వలెనే మారాలని, ప్రియుడా నిన్ను చూడాలని, ప్రియ నీ వలెనే మారాలని, ప్రియతమా నాకాంక్ష తీరాలని, ప్రియతమా నాకాంక్ష తీరాలని, ప్రియమారనామది కోరెనే, ప్రియారనామది కోరెనే యేసయ్యా నా ప్రియా, ఎప్పుడో నీరాకడ సమయం, ఎప్పుడో నీరాకడ సమయం, ఎప్పుడో నీరాకడ సమయం, ఎప్పుడో నీరాకడ. ఆమేన్. ఈ అవకాశాన్ని ఇచ్చిన అనిల్ అన్న గారికి నా వందనాలు. నా కొరకు ప్రార్థన చేయండి. నా ఎనభై ఏడు ఎనభై ఎనిమిదిలో మా నాన్న మూడో తరగతిలో చనిపోయినాడు.
Praise the Lord, praise the Lord,
తొంభై ఎనిమిది నేను నెల్లూరు చదువుతున్నప్పుడు మా అమ్మ చనిపోయింది. రెండు వేల పన్నెండులో మా తమ్ముడు చనిపోయినాడు. రెండు వేల ఎనిమిదిలో మా తమ్ముడు, రెండు వేల పన్నెండులో మా అక్క చనిపోయింది. జానయ్య మన్యం అనే ఒక వ్యక్తి భూమి మీద ఈ రోజు వరకు ఉన్నాడు. అది దేవుని కృప. నా కొరకు ప్రార్థించమని కోరుతున్నాను. Thank you.
praise the Lord. Hallelujah, hallelujah. చాలా చక్కటి విషయాలు తెలియచేశారు. జానయ్య గారు ఎక్కడ పోయినా ఏసన్న గారి నుంచి గురించి చెప్పకుండా మానడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.